శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత పదవ అధ్యాయం విభూతి యోగము నుండి ఈవేళ మనం పద్నాలుగవ శ్లోకాన్ని పరంధామ స్వరూపం ఎట్టిది అని పరిశీలన చేసుకుందాం. శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి వాక్యములను సప్తఋషులు, దేవర్షి, సనకసందనాదులు ఇట్లాంటి మహనీయులు అందరూ కూడా పరమాత్మని కొనియాడినటువంటి విషయాన్ని గ్రహించిన వారి సర్వము శ్రీకృష్ణ పరమాత్మ మినహా రెండో వస్తువు లేదు అని గాఢ విశ్వాసము కలిగినటువంటి అర్జునుల వారు పద్నాలుగవ శ్లోకముతో ఈ విధంగా స్తుతిస్తూ ఉన్నాడు పరమాత్మని. సర్వమేతదృతం మన్యే యన్మాం వదసి కేశవ నహి తే భగవన్ విక్తిం విదుర్దేవానదానవా. ఈ విధంగా స్తుతిస్తూ ఉన్నాడు అర్జునుల వారు శ్రీకృష్ణ పరమాత్మని. ఓ కృష్ణ, దేనిని మీరు నాకు చెప్పుతున్నారు అది అంతయు సత్యమని నేను తలంచుతున్నాను ప్రభు. ఓ భగవంతుడా, మీ యొక్క నిజ స్వరూపమును దేవతలు గాని అసురులు గాని ఎరుంగజాలరు కదా. అటువంటి మీరు నాకు కృపతో మీ యొక్క మహిమలను తెలియజేయండి. మీరు చెప్పినదంతయు సత్యమని తలంచుతున్నాను కృష్ణ అని ఈ ప్రకారముగా గురువాక్యములందు శిష్యుడు పూర్ణ విశ్వాసమును ప్రకటించుతున్నాడు. ఇట్టి విశ్వాస ప్రకటనము వలన గురువునకు శిష్యునిపై ప్రీతి వాత్సల్యము అది కరిగించి అది కరుణగా మారి ప్రేమ అనురాగ వర్షం కురుస్తుంది. గురువుకు తెలియకనే ఆ గురుశక్తి, ఆ యొక్క గురు రూపంలో ఉన్నటువంటి గురుశక్తి వర్షములాగా కురుస్తుంది. ఆ వర్షములో తడిసినటువంటి వారికి, గురు కరుణామృత వర్షములో తడిసినటువంటి వాడికి అజ్ఞానము ఎక్కడ ఉంటుంది? మళ్ళీ దేహంపై ఉన్నటువంటి మురికి తొలగడానికి నీటితో ఏ విధంగా శుభ్రమవుతుందో ఆ విధంగా గురు కరుణామృత వర్షమనే నీటితో ఈ యొక్క మానవుడి అజ్ఞానమంతా కూడా కడిగి వేయబడుతుంది. ఇందులో ఏమాత్రము కూడా అనుమానము లేదు. మనము చూసినట్టయితే పూర్వీకులు గురువుని ఆ విధంగా శరణాగతి భావముతో కొలిశారు, సేవించారు, పూజించారు. శ్రీకృష్ణ పరమాత్మ సాందీప మహర్షిని మనస వాచ కర్మణ గురువే మనకు సర్వము అని నమ్మాడు కనుక ఈరోజు అచల శ్రేష్ఠుడయ్యాడు, జగద్గురువయ్యాడు శ్రీకృష్ణ పరమాత్మ. అదేవిధంగా మనము కొలుస్తున్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఆ విధంగా నీ గురువుని కొలిసి గురువు యొక్క కరుణా కటాక్షములతో శ్రేష్ఠుడై ఈరోజు జగద్గురువయ్యాడు. శ్రీరామచంద్రమూర్తి కూడా వశిష్ఠ మహర్షిని జీవిత ఒక రహస్యం, జనన మరణములకు గల కారణం ఏమిటి, నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఎక్కడికి వెళ్ళాలి, ఈ శరీరాన్ని వదిలిన తర్వాత తర్వాత ఎక్కడికి వెళ్ళాలి అన్నప్పుడు వశిష్ఠ గీత రూపంలో మనకి అందించాడు వశిష్ఠ భగవానుడు అందరికీ. శ్రీరామచంద్రుడు కూడా సర్వము గురువే అని నమ్మిన దాని వలన సత్యము బోధపడాలి అంటే, నిజ దైవం తెలియాలి అంటే కేవలము గురుమూర్తి ఒక్కడే తప్ప ఏరొక్కరు లేదు అని విశ్వసించాడు కనుక శ్రీరామచంద్రుడు పరమాత్మ దేవుడయ్యాడు. ఈ రోజు కూడా మనం రామాలయములు కృష్ణాలయములు ఎందుకు పెట్టుకొని వాళ్ళని పూజిస్తున్నామంటే వారు అందరూ కూడా గురువుని ఆ విధంగా సేవించి పూజించి సర్వము గురువే అని నమ్మి కొలిశారు గనక వారు శ్రేష్ఠులయ్యారు. వారేనా నాటి నుంచి నేటి వరకు కూడా ఎంతో మంది ఆ విధంగా గురు సేవ చేసి తరిస్తూ ఉన్నారు. అందుచేత అందరూ కూడా మనం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహాభ్యో నమో గురుభ్య. గురు సాంప్రదాయమే కానీ మనది, ఋషి సాంప్రదాయమే కానీ మనది రాక్షస సాంప్రదాయము కాదు, అసుర సాంప్రదాయం మనది కాదు. అందుచేత ఆహార నియమములందు, మానసిక స్థితి యందు, శారీరక మానసిక వాచిక తపస్సులు కలిగి ఉండవలసినటువంటి ధర్మం అందరిపై ఉన్నది. ఈ సత్యమును తెలియచేసేటువంటి గురుమూర్తులు ఉన్నారు, అశరీర గురుమూర్తులు ఉన్నారు. అటువంటి నిజ దైవమైనటువంటి గురుమూర్తిని శరణు వేడి ఉన్న దైవాన్ని ఉన్నట్టుగా చూడవలసినటువంటి బాధ్యత మన అందరిపైన ఉన్నది. మానవుడు ఏది చేయవలనో దాన్ని చేసే విషయంలో శ్రద్ధ వహించలేకుండా పోతూ ఉన్నాడు. ఏది చేయవలసినటువంటి అవసరము లేదో, ఏదైతే మనకు శాశ్వతంగా మన తోడు రాదో, ఏదైతే మన అజ్ఞానాన్ని తొలగించదో, ఏదైతే అజ్ఞానానికి కారణమవుతుందో, ఏదైతే మోహానికి కారణమవుతుందో దాన్ని పట్టుకొని ఈరోజు మనం వేలాడుతూ ఉన్నాం, దానితోటే మనం తిరుగుతూ ఉన్నాం. అందుచేతే మనకు దుఃఖం సంభవిస్తూ ఉన్నది, జనన మరణములకు కారణమవుతూ ఉన్నది ఈ జీవుడు.
కావున అందరికీ గురు కరుణ కలగాలి అని అందరూ కూడా గురుమూర్తిని ఆచరించి గురుమూర్తిని శరణు వేడి మెలగాలి అని భావిస్తూ సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.